ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి డిసెంబర్ ఐదు ఆరు తేదీల్లో ఒక పురుషుడు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. వారి వల్ల మీకు ఏం జరుగుతుంది? ఈ రెండు రోజులు గోచార ఫలితాలు మీకు ఏ విధంగా ఉండబోతున్నాయి? మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా పరిష్కారం చూపబడును. గురూజీ బాలాజీ రాజు గారు విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, విడాకులు, శత్రుభయం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి, శాశ్వతంగా పరిష్కారం చూపబడును. గురువుగారి cell number double nine five nine eight four one six four two seven zero five seven one seven one three five six. నమ్మకంగా కాల్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చే సూర్యుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక సింహ రాశి వారికి మాత్రం డిసెంబర్ ఐదు ఆరు తేదీల్లో అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక పురుషుడు రాబోతున్నాడు. వారి వల్ల మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, గోచార ఫలితాలు మీకు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఈ రెండు రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే ఈ సింహ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఈ రాశి వారు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు. వీరు చూడటానికి గంభీరంగా ఉంటారు, కానీ వీరి మనస్సు సున్నితంగా ఉంటుంది. వీరి శరీరం కూడా పెద్దదిగా ఉంటుంది. ఈ సింహ రాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ సింహ రాశి వారు ఏంటంటే నమ్మిన వ్యక్తుల కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. సంఘంలో వీరికి మంచి పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశి వారు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. చిన్న వయసు నుండే కుటుంబ బరువు బాధ్యతలు వీరి భుజాలపై మోస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు మంచివారికి మంచిలా, చెడ్డవారికి చెడ్డవారిగా ఉంటారు. ఈ సింహ రాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. ఒకరి కింద పని చేయడం కూడా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడూ పది మందికి సహాయం చేస్తారు, కానీ ఒకరిని సహాయం అనేది వీరు అస్సలు ఆశించరు అని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశి వారు ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు దూకుడు స్వభావాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ సింహ రాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరి గుండెల్లో ఏదో తెలియని ధైర్యం ఉంటుంది. ఎంత పెద్దవారి దగ్గర అస్సలు భయపడరు. అలాగే ఈ రాశివారు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడతారు, కానీ పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉండవు. వీరు చిన్న వయసు నుంచే కష్టాలను, బాధలను అనుభవిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. అలాగే ఈ రాశి వారు ఏంటంటే తమ యొక్క కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. తమ యొక్క భాగస్వామిని కూడా ఎక్కువగా వీరు ప్రేమిస్తూ ఉంటారు. ఈ సింహ రాశి వారు ఏంటంటే ఎక్కువగా పట్టుదలను కలిగి ఉంటారు. పట్టుదలతో విజయాలను సాధించే వరకు అస్సలు వదిలిపెట్టరు. మంచి క్రమశిక్షణను కూడా వీరు కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి అనేక తెలివితేటలు అయితే ఉంటాయి. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ చిన్న పని చేసినా కానీ బాగా ఆలోచించి తెలివితో చేస్తారు. ఎంత సమస్య ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరేంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం అయితే ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశివారు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకునే వ్యక్తిత్వాన్ని వీరు అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. ఎప్పుడు బంధాలు, బంధుత్వాల కోసం ఎంతో తాపత్రయం అనేది పడుతూ ఉంటారు. ఈ రాశివారు కొంతమందిని వీరిని మోసం చేయడం వల్ల వీరి జీవితంలో అయితే అనేక సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహ రాశి వారికి డిసెంబర్ ఐదు ఆరు తేదీల్లో అయితే గోచార ఫలితాల ప్రకారం ఈ రెండు రోజుల్లో ఒక పురుషుడు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. ఈ సమయంలో అయితే మీకు గోచార ఫలితాలు అయితే అద్భుతంగా గోచరిస్తున్నాయి. ఈ సమయంలో అయితే మీకు కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఈ సమయంలో మీకు బాగా కలిసి వస్తుంది.
ఈ సమయంలో మీకు గతంలో పడిన శ్రమకు ప్రతిఫలం లభిస్తుంది. ఏదో విధంగా డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. మీ ఇంట్లో సంపాదన పెరుగుతుంది. ఆగిపోయిన పనులు ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. పెండింగ్లో ఉన్న అన్ని పనులను మీరు పూర్తి చేస్తారు. మీ జీవితంలో ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఏంటంటే ఈ సమయంలో దైవానుగ్రహం కూడా ఈ సమయంలో మీకు ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఆర్థిక పరమైన సమస్యలు కూడా ఈ సమయంలో మీకు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ సమయంలో మీకు సంపాదన కూడా ఎక్కువగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి ఫలితాలు ఈ సమయంలో పొందుతారు. వ్యాపారస్తులకు ఈ సమయంలో మంచి లాభాలు అయితే రాబోతున్నాయి. మీరు గత కొంతకాలంగా కొత్త పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఈ సమయంలో కొత్త పెట్టుబడులు పెట్టినట్లు అయితే మంచి లాభాలను చూస్తారు. అదేవిధంగా ఈ సమయంలో మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు వస్తాయి. మీరు కష్టపడితే చాలు, తిరిగిలేని రాజయోగం మీకు పడుతుంది. మీ చుట్టూ ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీకు అన్ని సమస్యల నుండి ఈ సమయంలో విముక్తి లభిస్తుంది. మీ చుట్టూ ఉన్న చెడు ప్రయోగాలు కూడా తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత ఉంటే ఏ గాలి మిమ్మల్ని ఏమీ చేయలేదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో దైవం యొక్క అనుగ్రహం మీపై ఉండటం వల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మీపై ఎటువంటి ప్రయోగాలు కూడా ఈ సమయంలో ఫలించవు. ఈ సమయంలో అయితే సింహ రాశి వారికి అనుకోని మార్పులు మార్పులు అయితే రాబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి మీకు సానుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అది మీ జీవితానికి సంబంధించి ఈ సమయంలో అది తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీరు భవిష్యత్తు కోసం పొదుపు మార్గాలను ఎంచుకోండి. ఖర్చులను మీరు అధిగమించండి. ఈరోజు ఈ రెండు రోజుల్లో మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తి కలిసే అవకాశాలు ఉన్నాయి. కొత్త అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఉన్నత స్థాయి వ్యక్తుల నుండి మీకు సపోర్ట్ లభిస్తుంది. గత కొంతకాలంగా మీరు విదేశాలకు వెళ్ళాలని అనుకుంటూ ఉన్నారు. ఈ సమయంలో అటువంటి ఒక్క విషయంలో అయితే మీకు వీసా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీసా విషయానికి సంబంధించి ఒక పురుషుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో అయితే సింహరాశి వారు గతంలో ఎవరికైనా డబ్బు అప్పు ఇచ్చినట్లు అయితే ఈ సమయంలో అవి తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో ఒక పురుషుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఒక పెద్ద పెండింగ్ అమౌంట్ కూడా మీకు లభిస్తుంది. ఉద్యోగంలో మీకు కొత్త బాధ్యత వస్తుంది. భాగస్వామి సపోర్ట్ కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. కుటుంబ సభ్యుల మద్దతు కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఈ సమయంలో గురువారం రోజున అయితే మీరు దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా ఆరాధించండి. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన మీకు ఈ సమయంలో ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.